శ్రీ గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి శ్రీ రుక్మిణి సత్యబాబా సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానములు ఉభయరామేశ్వర క్షేత్రం బ్రహ్మసూత్రం కలిగిన సైకత లింగం ఈ క్షేత్రంలో ప్రతి అమావాస్యకి చిండి హోమం జరుగుతుంది శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారి దివ్య ఆశీస్సులతో విజయశేఖర భారతీ స్వామి వారు విజయత్ర ప్రారంభించారు ఆ విజయాత్రలో భాగంగా మన చిలుమూరు గ్రామానికి వచ్చేశారు విజయశర భారతీ స్వామివారు క్షేత్ర మహాత్సవం అంతా తెలుసుకుని ఇక్కడ భక్తులు ఎక్కువగా హోమాలు అడుగుతూ ఉంటారు ఎలా చేస్తే బాగుంటుంది పూజలు అడుగుతూ ఉంటారు ఎలా చేస్తే బాగుంటుందని స్వామివారిని అడగగా స్వామివారు చండీ హోమం చేయమని ఆశీస్సులు అందజేశారు స్వామివారు చండీ హోమం ప్రారంభించి పూర్ణాహుతి చేసి ఆ రోజున చెప్పిన విషయం ఏంటంటే ఇది పవిత్ర పుణ్యక్షేత్రం పశ్చిమముఖంలో ఉన్నటువంటి దేవాలయం ఈ దేవాలయంలో కనుక మీరు ప్రతి అమావాస్యకి చెండు హోమం చేసి భక్తులకి ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా వచ్చిన భక్తులకి అన్నాభిషేకం చేసిన తర్వాత అన్న ప్రసాద వితరణ చేస్తే చాలా బాగుంటుంది ఇలా చేయండి భక్తుల యొక్క అభీష్టం నెరవేరుతుంది మీకు కూడా చాలా బాగుంటుంది అని చెప్పి స్వామివారు ఆశస్సులు అందజేశారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి అమావాస్యకి చిండీ హోమం జరుగుతోంది చిండీ హోమం ఉదయం ఏడు గంటల నుంచి విఘ్నేశ్వర పూజ సుబ్రహ్మణ్య అభిషేకం నవగ్రహ పూజ కాలభైరవ అభిషేకం రాహుకేతు పూజలు రావణంగేశ్వర స్వామి వారికి అన్నాభిషేకం పార్వతీ అమ్మవారికి కుంకుమ పూజ వేణుగోపాల స్వామి వారికి తులసి పూజ ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ జరుగుతుంది ఈ పూజలలో పాల్గొన్న భక్తులకి అన్నప్రసాద వితరణ జరుగును ప్రతిరోజు రాహుకేతు పూజలు వల్లీ దేవ సమేత సుబ్రహ్మణ్య వారి పూజలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు కాబట్టి ఈ క్షేత్రాన్ని దర్శిస్తే కాశీ క్షేత్రాన్ని దర్శించినట్టు స్వామివారు సేకతం కాబట్టి రామేశ్వరం రామేశ్వర క్షేత్రాలు ఏకకాలంలో దర్శనం చేసినటువంటి ఏకైక పుణ్యక్షేత్రం శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం అలాగే వసుదేవ సుతం దేవం కంసదానూర్వద్ధనం దేవకీ పరమానందం కృష్ణు వందే జగద్గురు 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 అయినటువంటి శ్రీ స్వామి వారి దేవాలయం ఈ దేవస్థానానికి ఉపాలయం ఆ క్షేత్రం కూడా చాలా మహిమాన్వతమైనటువంటి పుణ్యక్షేత్రం అమావాస్య రోజున కనుక విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యం అందుకని ఆ రోజు అక్కడ తులసి పూజ ఆంజనేయ స్వామి వారికి ఆ పూజ కూడా జరుగుతాయి కాబట్టి భక్తులు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా ప్రార్థన మీ హరిదుర్గా నాగేశ్వరరావు